హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వ్లాగ్లో నేను వెజ్ దమ్ బిర్యానీ, ఆలు కుర్మా, అలాగే పన్నీర్ కర్రీని ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా తక్కువ టైంలో. మీకు కూడా తక్కువ టైంలో ఏవైనా ఇలా టేస్టీ రెసిపీస్ చేయాలి అంటే ఇలా ఇన్స్టెంట్గా ఈ రెసిపీస్ని ప్రిపేర్ చేయండి. చాలా టేస్టీగా ఈజీగా చేసేయచ్చు. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ వెజ్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసి దానిలోకి బిర్యానీ మసాలా దినుసులన్నింటినీ కూడా వేసుకున్నాను. అలాగే 2 ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా దీనిలోకి వేసుకున్నాను. కట్ చేసిన క్యారెట్ ముక్కలు అలాగే బంగాళదుంపల ముక్కల్ని యాడ్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్లోకి చిల్లీని యాడ్ చేసి కొంచెం సాల్ట్ని వేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు మగ్గించుకుంటే ఇవి 30-40% వరకు బాయిల్ అవుతాయన్నమాట. సో పక్కన వెజ్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి కుక్కర్ని పెట్టుకున్నాను. దానిలోకి నెయ్యిని యాడ్ చేసి అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని యాడ్ చేసుకొని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 3 చిల్లీని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత బిర్యానీ మసాలాలన్నింటినీ కూడా యాడ్ చేసి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసుకున్న రైస్ క్వాంటిటీకి డబల్ క్వాంటిటీలో వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని వేసుకొని ఈ వాటర్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. పక్కన ఆలు కుర్మా ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన వేరొక కళాయి పెట్టుకున్నాను. సో దానిలోకి కట్ చేసిన ఆనియన్స్ని యాడ్ చేశాను. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్, 3 చిల్లీని కట్ చేసుకుని యాడ్ చేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఇక్కడ మనకి బిర్యానీలోకి మిక్స్ చేయడానికి ప్రిపేర్ చేస్తున్న ఈ వెజ్ దమ్ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ముందుగా ఒక కప్పు పెరుగు తీసుకొని ఆ పెరుగులోకి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్ని పెరుగులో కలిపి పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఆ పెరుగు మిక్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగుని వెజిటేబుల్స్లోకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం వాటర్ని కూడా వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక 80% వరకు కుక్ అయ్యేంత వరకు కూడా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకవైపు ఆలు కుర్మా ప్రిపేర్ చేయడానికి ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. సో దానిలోకి రెడ్ చిల్లీ పౌడర్ని వేసేసుకొని పీల్ తీసిన పొటాటోని కూడా యాడ్ చేసేసాను. ఇక్కడ మనకి బిర్యానీకి వాటర్ కూడా బాగా బాయిల్ అయిపోయింది. దీనిలోకి రైస్ని వేసేసుకుని మూత పెట్టేసుకున్నాను. సో హై ఫ్లేమ్లో ఒక విజిల్ వేయించుకుంటే బిర్యానీ 0.5% ఉడికిపోతుంది.
సో ఇటువైపు ఆలూకి మసాలా అంతా కూడా బాగా పట్టింది. సో దీనిలోకి టమోటాని యాడ్ చేశాను. బిర్యానీకి ఒక విజిల్ వచ్చేసింది. సో ఇప్పుడు దీని నుంచి కొంచెం బిర్యానీ పక్కకు తీసుకొని ఇక్కడ వెజ్ దమ్ ప్రిపేర్ చేసాం కదా, సో దీన్ని బిర్యానీ మధ్యలోకి నేను వేస్తున్నాను. మీరు కావాలంటే లేయర్స్ లేయర్స్గా వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ తక్కువ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి జస్ట్ వన్ లేయర్ మాత్రమే వేసాను. ఇలా బిర్యానీ పైన అంతా కూడా లేయర్లా వేసుకున్న తర్వాత ఏ కళాయిలో అయితే నేను స్టఫ్ ప్రిపేర్ చేశానో దానిలోకి ఒక పావు కప్పు వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకొని ఆ వాటర్ని కూడా బిర్యానీ పైన వేసేసుకున్నాను. ఫైనల్గా పైన కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వేయించుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. ఒకవైపు బంగాళదుంపలో వేసిన పొటాటో కూడా బాగా జ్యూసీగా తయారైంది. కావాలంటే ఈ బంగాళదుంప కుర్మాలోకి టమోటాని పేస్ట్లా కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ జ్యూసీ టమోటాస్ని తీసుకున్నాను కాబట్టి అందుకే నేను జస్ట్ పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే సూపర్గా ఉంది. సో ఈ బిర్యానీలోకి ఒక కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి ఇంకొక కర్రీ ఏంటంటే paneer curry. So paneer curry prepare చేయడానికి ఫస్ట్ స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్లోకి సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత కట్ చేసిన పన్నీర్ ముక్కల్ని వేసుకొని ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో సాల్ట్ వేసి పన్నీర్ని వేస్తే కళాయికి అంటుకోకుండా చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో నెక్స్ట్ అదే ఆయిల్లో 3 ఆనియన్స్, అలాగే 5 చిల్లీ, అల్లం వెల్లుల్లి ముక్కలు అన్నింటినీ కూడా వేసుకున్నాను. అలాగే దీనిలోకి టమోటా కూడా వేసేసుకొని పైన మూత పెట్టుకొని 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఈ టమాటో ఆనియన్స్ అన్నీ కూడా సాఫ్ట్గా తయారవుతాయి. సో దీన్ని మిక్సీ గిన్నెలోకి తీసేసుకున్నాను. ఈ ఆనియన్ టమాటో ఫ్రై చేసిన ఇదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకులు, అలాగే పావు కప్పు జీడిపప్పుని వేసుకుని బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్న టమాటో, ఆనియన్, చిల్లీ అవన్నీ ఉన్నాయి కదా, వాటిని పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకుని ఇప్పుడు మనం ఫ్రై చేసిన ఈ జీడిపప్పు జీలకర్రలోకి వేసేసుకోవాలన్నమాట. దీనిలోకి రుచికి సరిపడినంత సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాల పౌడర్ని వేసుకోవాలి. దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని పైన మూత పెట్టుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత దీనిలోకి ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని 10 to 15 minutes వరకు లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే మనకి పన్నీర్ కర్రీ టేస్టీగా రెడీ అయిపోతుంది. సో నేను ఇక్కడ బిర్యానీలోకి ఆలూ కుర్మా సర్వ్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు రెడీ అయిపోయిన పన్నీర్ కర్రీని వేసేసుకుంటున్నాను. ఇంకా చాలా టేస్టీ వెజ్ దమ్ బిర్యానీ, అలాగే ఆలు కుర్మా, అలాగే పన్నీర్ కర్రీ ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సో మీరు కూడా ఇలా ఈ రెసిపీస్ ఈ కాంబినేషన్లో ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి. మేము ఇంట్లో అందరమీ కూడా ఈ రెసిపీస్ని బాగా ఎంజాయ్ చేసాం. సో ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ కోసం మేమందరమీ కూడా ఇలా రెడీ అయిపోయాము. సో ఇవాళ ఈ వ్లాగ్ అయితే ఇది రోజంతా ఇలా గడిచింది మాకు. ఖుషి బర్త్డే సెలబ్రేషన్స్ అవి ఇలా జరిగాయి. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.